అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ 14 నెలలు గడిచింది కదా. దీనిలో ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మీద చంద్రబాబు గారు, సీఎం గారు ఎప్పటికప్పుడు మంత్లీ రిపోర్ట్స్ తెప్పించుకుంటూ ఉన్నారు. సో దీనిలో బాగా వెనుకబడి ఉన్న ఎమ్మెల్యేలని, అవినీతి ఆరోపణలు ఎక్కువగా వస్తున్న వాళ్ళని తరచూ పిలవడం, మందలించడం, క్లాస్ పీకడం, కౌన్సిలింగ్ ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే మరి ఎంపీల సంగతి ఏంటి? నిజానికి ఎమ్మెల్యేలకి కావాల్సినంత ground work, hard work, cadre maintenance ఎంపీలకు అవసరం లేదు. ఎంపీలు జస్ట్ గెస్ట్ పాలిటిక్స్ చేస్తే చాలు. క్యాడర్కి పూర్తి స్థాయిలో టచ్లో ఉండకపోయినా పర్వాలేదు. కాకపోతే మరీ అందుబాటులో ఉండట్లేదు, దొరకట్లేదు అనిపించుకోకుండా అప్పుడప్పుడు నెలకు ఒక 3-4 సార్లు వచ్చి ఏదైనా కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఆఫీసులో ఒకరోజు ఉంటూ ఎవరితోనైనా మాట్లాడుతూ అలా మెయింటైన్ చేస్తే చాలు. అయితే నిజానికి ఇటీవల కాలంలో అంటే గడిచిన 20-30 ఏళ్ళ నుంచి చూసుకుంటే మన రాష్ట్రం నుంచి గెలుస్తున్న ఎంపీల్లో ప్రస్తుతం ఉన్న ఎంపీల బ్యాచ్ బెస్ట్ బ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బ్యాచ్లో చాలామంది మంచి ఉన్నత విద్యావంతులు, ప్లస్ కసిగా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, ఏదో ఒకటి చేయాలనే తపన ఉన్నవాళ్ళు, ప్లస్ తక్కువ వయసు ఉన్నవాళ్ళు. ఇప్పుడు చూడండి, పుట్ట మహేష్ గారు ఏలూరు, శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు కానీ, లేదా శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ, బైరెడ్డి శబరి గారు, వీళ్ళందరూ కూడా high educated, well educated and age తక్కువ, దాదాపుగా ఒక 25-30 ఏళ్ళు రాజకీయాల్లో ఉండాల్సిన బ్యాచ్. సో అలాగే శ్రీభరత్ గారు విశాఖపట్నం, ఇట్లా చాలామంది ఉన్నారు. సో ఈ క్రమంలోనే సరే ఎంపీల పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది సీఎం గారు ఈ మధ్య ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. వాళ్ళకి వాళ్ళ పర్సంటేజ్ అంటే వీళ్ళు అందుబాటులో ఉంటున్నారా లేదా, వీళ్ళ పనితీరు ఎలా ఉంది, వీళ్ళ మీద ఏమైనా ఆరోపణలు ఉన్నాయా, వీళ్ళు ఏమైనా క్యాడర్కి టచ్లో ఉన్నారా లేదా, పబ్లిక్ ఏమైనా రెస్పాండ్ అవుతున్నారా లేదా, గ్రౌండ్ వర్క్ ఎట్లా ఉంది, సో ఓవరాల్గా వీళ్ళ పనితీరు మీద ఒక రిపోర్ట్ తెప్పించుకుంటే దీనిలో నేను ఈ వీడియోలో యాక్చువల్ మన దగ్గర లిస్ట్ మొత్తం ఉన్నప్పటికీ టాప్ 5 అండ్ వర్స్ట్ 5 అంటే బెస్ట్ 5 అండ్ వర్స్ట్ 5 మాత్రమే చెప్తా. ఇందులో వర్స్ట్ అంటే రాష్ట్రంలో ఉన్న 25 మందిలో కూడా ఈ ఐదుగురు మీద బాగా నెగిటివ్ వచ్చిందనమాట. బాగా ఇంప్రూవ్ అవ్వాల్సి ఉంది ఇక్కడ. అంటే వీళ్ళ మీద అనేక రకాల ఆరోపణలు, అనేక రకాల వ్యతిరేకత ఉంది రకరకాల కారణాలతో. అందులో బాపట్ల లాస్ట్ ప్లేస్లో ఉంది, 25లో కూడా లాస్ట్ ప్లేస్లో ఉంది బాపట్ల. అస్సలు ఫీడ్బ్యాక్ బాగాలేదు, రివ్యూ బాగాలేదు, సర్వేలో కూడా బాగా నెగిటివ్ వచ్చిందంట. అలాగే విజయవాడ కూడా అదే పరిస్థితి. అలాగే అనంతపురం, మచిలీపట్నం, రాజమండ్రి, మొత్తం మీద 5 బాపట్ల, విజయవాడ, అనంతపురం, మచిలీపట్నం, రాజమండ్రి, ఈ 5 పార్లమెంట్ స్థానాల్లో ఈ ఎంపీల పెర్ఫార్మెన్స్ మీద బాగా నెగిటివ్ వచ్చింది. సో దాని మీద సీఎం గారు కూడా, అంటే ఈ మచిలీపట్నం అంటే జనసేన ఎంపీ బాలశౌరి గారు, సో ఆయన తక్కువ అందుబాటులో ఉంటున్నారు అని ఫీడ్బ్యాక్ ఉందేమో. సో దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు. అండ్ రాజమండ్రి అంటే పురంధేశ్వరి గారు, ఆమె కూడా జస్ట్ గెస్ట్ పాలిటిక్స్ అలా వస్తున్నారు వెళ్తున్నారు తప్ప గ్రౌండ్ లెవెల్లో పెద్దగా క్యాడర్ని మెయింటైన్ చేయట్లేదు, అక్కడ ఎవరికీ అందుబాటులో ఉండట్లేదు, అక్కడ కూడా ఇబ్బందికరంగానే ఉంది పరిస్థితి. ఇక విజయవాడ కేశినేని చిన్ని గారు ఒక పెద్ద corporate structure, corporate level maintain చేస్తూ చాలా తక్కువ ఆయన కూడా అందుబాటులో ఉండేది. అంతా కూడా పార్టీలో ఆయనకి ప్రస్తుతానికి కీ రోల్గా ఉన్నారు, పార్టీలో కీలక డెసిషన్స్లో ఆయనే తీసుకుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి మాత్రం క్యాడర్ విషయంలో, నాయకత్వం విషయంలో, నియోజకవర్గంలో అందుబాటులో ఉండే విషయంలో, ఇతర వ్యవహారాల్లో పెద్దగా ఆయనకి బాగా నెగిటివ్గా ఉంది. ఇక బాపట్ల అంటే చెప్పే పని లేదు, ఇక దాని గురించి నేను ఎంత చెప్తే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇక బాగుంది వీళ్ళ పెర్ఫార్మెన్స్ బెస్ట్, ఇటువంటి ఎంపీలు బెస్ట్ అని సీఎం గారికి పాజిటివ్ రిపోర్ట్ వెళ్ళిన వాళ్ళలో ఉన్న ఐదుగురు నంద్యాల బైరెడ్డి శబరి గారు, ఈమె గ్రౌండ్ వర్క్ బాగుంది, హార్డ్ వర్క్ బాగుంది, ప్లస్ క్యాడర్ మెయింటెనెన్స్, క్యాడర్కి అందుబాటులో ఉండడం అయితేనేమి, అయితే ఎమ్మెల్యేలతో కాస్త విభేదాలు ఉన్నమాట వాస్తవమే, కానీ ఓవరాల్గా ఎంపీల పెర్ఫార్మెన్స్ పరంగా మాత్రం ఆమె టాప్లో ఉన్నారు. ఆ తర్వాత గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి పనితీరు కూడా బాగుంది. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ గ్రౌండ్ని అసలు వదిలిపెట్టట్ల, ప్లస్ తన టీం ఎప్పుడూ గ్రౌండ్ లెవెల్లో యాక్టివ్గానే ఉంటున్నారనమాట. ఈవెన్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి వైఫ్ కూడా క్యాడర్కు అందుబాటులో ఉండడం కావచ్చు, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు, పార్టీ యాక్టివిటీస్లో ఉండడం కానీ బాగుంది, అందుకని ఆయన టాప్లో ఉన్నారు. తర్వాత శ్రీకాకుళం ఎంపీ మరో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, ఈయన వరుసగా 3 సార్లు గెలిచారు. సో ఈయన మీద కూడా మంచి పాజిటివ్ ఉంది. అలాగే నెల్లూరు ఎంపీ విపిఆర్ గారి మీద కొన్ని వివాదాలు, కొన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ విపిఆర్ గారి పనితీరు పట్ల రిపోర్ట్స్ అయితే బాగానే ఉన్నాయి. అలాగే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ గారు, ఈయన కూడా నాన్ లోకల్ కదా, ఎన్నికలకు ముందే ఏలూరు నియోజకవర్గానికి వచ్చినప్పటికీ క్యాడర్ని కలుపుకోవడంలో, నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉండడంలో కావచ్చు, తను ఉన్నా లేకపోయినా ఇక్కడ పనులు అయితే జరిగిపోతున్నాయి. తన టీం ద్వారా, తన క్యాడర్ ద్వారా కొన్ని పనులు అయితే చేస్తున్నారు. అలాగే ప్రతి ముఖ్యమైన కార్యక్రమానికి హాజరవుతున్నారు, ఆల్మోస్ట్ అన్ని విషయాలను కూడా టచ్ చేస్తున్నారు అనమాట. అట్లా ఈ ఐదుగురు నంద్యాల, గుంటూరు, శ్రీకాకుళం, నెల్లూరు, ఏలూరు, ఈ ఐదుగురు ఎంపీల పనితీరు కూడా బెస్ట్ టాప్ 5లో ఉంది అనుకోవచ్చు. సో మిగిలిన వాళ్ళు కూడా ఆ తర్వాత విజయనగరం ఎంపీ గారు కలిసి అప్పలనాయుడు గారి పనితీరు బాగానే ఉందంట, వైజాగ్ ఎంపీ గారు ఆయన పనితీరు బాగానే ఉందంట, ఇంకా తర్వాత జాబితాలో వీళ్ళందరూ ఉన్నారనమాట. సో ఓవరాల్గా ఇది top 5 and worst 5 list. Thank you.